నా పేరు వార శేషన్న, మలమింది ఉప్పలపాడు, అవుకు మండలం, నంద్యాల జిల్లా. మేము విత్తనాలు తీసు స్వస్తిక్ తేజ తీసుకున్నాక ఈ పంట ఈ విధంగా వచ్చింది. మొలక శాతం బాగానేది. వేరే అవస్థ నీళ్ళ నీళ్లకు ఎన్ని నీళ్ళు అయినా బలాయించుకుంటుంది. మొలక మటుకు సావదు. పంట బాగా రావడం బాగా వస్తుంది. మేము మందులు వాళ్ళు చెప్పే మందులు ఏవి కొట్టుకున్నారు, వాళ్ళు చెప్పే మందులు కొట్టుకున్నా అంటే మనకు పంట బ్రహ్మాండంగా వస్తుంది. సావు ముక్కలు ఒక ముక్క కూడా పడలేదు సార్.
సాము
సావు ముక్క ఊరు మేము నాటే అంటే ముక్క ఊరు సావదు సార్. ఇది ఒకసారి ఎక్కువైనా కూడా తట్టుకుంటాం సార్.
ఈ విత్తనం
నీళ్లు పారుతున్నా కూడా ఒక ముక్క ఊరు సావదు, బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఏరే రకాలు కోల్చుకుంటే నీళ్లు పెట్టకపోయినా పది పదిహేను రోజులు ఆనుకుంటుంది. ఇది ఏరే రకాలు అయితే నిలబడబట్ట. ఏరే రకాలు బెట్టపోయి ఏదో కాపు జారిపోవడం అట్ట ఇట్ట చేస్తుంది. ఇది అట్ట కాపు జారిపోయేది కాదు, బెట్ట పోయేది కాదు. నీళ్లు అరగాయిస్తుంది, నీళ్లు ఎక్కువైనా బరాయిస్తుంది, తక్కువైనా బరాయిస్తుంది. ఇది దగ్గర దగ్గర గెనుపులు చిక్కని కాపొస్తుంది.
సైజు
పంట విధంగా బాగుంటుంది సార్. నాలుగు ఐదు చెప్పులు వస్తుంది సార్. ఇది మామూలుగా అయితే కనుక మూడు కోతలు మనం కోయాలా, ఐదు చెప్పులు మనం కాపొస్తుంది. ఏరే రకాలతో కొలుచుకుంటే ఏ మందు కొట్టినా కూడా తీసుకుంటా. ఇది మూడు రోజులకు తీసుకుంటా సార్. మూడు రోజులు తీసుకుంటే నాలుగు ఐదో రోజుకు బ్రహ్మాండంగా రిజల్ట్స్ బాగా కనొస్తుంది. ఈ తెగుళ్ళు అంటే దీనికి సామాన్యంగా ఏరే తెగుళ్ళు బరా రాలేదు సార్. దీనికి ఏరే ఏరే రకాలకు దానిలకు దీనికి చూసుకుంటే కనుక ఏరే తెగుళ్ళు రానియకుండా బరాయించుకుంటుంది. ఇది అరగాయించుతుంది. ఇది దానికి దీన్ని చూసుకుంటే దానికి చూసుకుంటే మూడు రోజులు నాలుగు రోజులు కొట్టాలా. ఇది ఆరు రోజులు ఏడు రోజులు కొట్టి కూడా బలాయించుకుంటుంది. ఇది నల్లి ఏమి ఏమాత్రం ఏ సామాన్యంగా రానియదు సార్. ఇది నల్లి మటుకు రానియదు సామాన్యంగా, బూర్తి కూడా రానియదు. ఏ రకాలైతే బూర్తి కూడా ఏమాత్రం వస్తుంది, బూర్తి కూడా రానియదు. కాయకుళ్ళు కానీ ఏమాత్రం ఏరే దాన్ని చూసుకుంటే మన దానికి ఏమాత్రం మన దానికి సోకేదు సోకదా. కాయకుళ్ళు కానీ ఏరుకుళ్ళు మా ఏ మచ్చ తెగులు కానీ ఏ మాత్రం కాయకూడదు రాలే ఇప్పటికి.
ఇది
మంచి నిండు ఎరుపు రంగుల మార్కెట్ పెడితే ఎప్పటికైనా యాడైనా సేల్స్ అవుతుంది. ఇది దీన్ని చూస్తేనే మంచి బిత్తరపోతారు సార్. ఈ మార్కెట్లో వేసిన అంటే ఈ ఈ కలర్ చూసిన అంటే ఏం తేజ ఇది అని ప్రతి ఒక్కరు వ్యాపారం వచ్చి చూసుకోవాల్సిందే. కొన కొన నేనే కొనాలి నేను కొనాలి పోటీ పడి తీసుకుంటారు దీన్ని. ఒక కాయకు నూట యాభై నుండి రెండు వందలు ఉంటాయి సార్. తూకాలు కానీ కాటాలు కానీ దాని కానీ దీనికి ఒక ఐదు కేలు ఆరు కేలు ఎగస్ట్రా తూకం వస్తుంటుంది. ఇది కాయలు తూకం ఎగస్ట్రా వస్తుంది. ఒక పది రూపాయలు పిచ్చుకు పెట్టి కొంటారు దీన్ని. చర్చికి కంపెనీ వాళ్ళు వారం వారం మూడు నాలుగో బారి వారానికి ఒక బారి ఖచ్చితంగా మాకు ఫోన్ చేసి అడుగుతున్నట్టారు, ఏం పొజిషన్ ఉంది, ఏం కథ, ఎట్లా చేస్తున్నారు మీరు, ఏం దాన్ని వాట్సాప్లో పెట్టారు మాకు అని అడుగుతుంటారు. మేము ఎమ్మతో ఎప్పటికప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారని వాట్సాప్లో పెట్టడం, వాళ్ళు చెప్పిన మందులు కొట్టడం, వాళ్ళు చెప్పిన మందులు వాడుతుంటాం. వారానికి ఒక బారి ఖచ్చితంగా మా తోట గారికి వచ్చి తోటలో మొత్తం చూసుకొని వెళ్ళిపోతుంటారు. వాళ్ళు మాకు చెప్పి ఈ మందులు కొట్టుకొని ఈ మందు కొట్టుకొని చెప్తుంటారు. వాళ్ళు రాని విధంలో మేము మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళకి వాట్సాప్ పెట్టి పంపించి మేము అది చేసుకుంటుంటాం. దాన్ని వాళ్ళు చెప్పిన మందులకు మేము వాడుతుంటాం. దానికి దీనికి చూసుకునే అంటే దీంట్లో పది పైసలు దాంట్లో మటుకు ముప్పై పైసలు బాగుంది దాంట్లో వచ్చారు. ఏరే దానికి చూసుకుంటే ఇది మటుకు పది పైసలు శాతం కూడా తాలు శాతం. ప్రతి ఒక్క రైతు దీన్ని ఆశించుకొని వేసుకునే అంటే వాడు బాగుపడతారు, రైతు బాగుపడతారు సార్. దీన్ని ఏరే ఏరేది చూసుకుంటే ఇరవై ఇరవై ఐదు వచ్చాయి, నలభై వరకు రావచ్చు. వేసుకునే అంటే రైతు బాగుపడతారు. రైతుకు కూడా పంట బాగా వస్తుంది కాబట్టి వాడికి పది రూపాయలు మిగదలుచుకుంటారు పెట్టుబడి పెట్టుకునేందుకు. చర్చికి తేదంగా ఎప్పటికైనా ఇదే ఇదే ఇత్తనం వాడాలని మేము ఎప్పటికీ ఏం అదే ఇదే కావాలి ఇదే కావాలని అనుకుంటున్నాం సార్ మేము.
ఐదు నెలలు ఉండగానే మేము ముందుగానే బుక్ చేసి పెట్టుకున్నాం. మచ్చ కానీ కుళ్ళు తెగులు కానీ ఏమాత్రం యాడ్నైనా ఇంత చెట్టు ఎత్తితే యాడ్నైనా కంటారు సార్. మాది స్వస్తిక్ తేజ తీసుకుంటే ఇట్టుంటుంది రైతు ఎవడైనా కానీ. ఎందుకంటే ఒక చెట్టు నాటింటే ఇన్ని పిలకలు వచ్చి ఇంత కాయ వచ్చింది మా తేజ తేజ అనుకో. ఏ రేటు అయితే ఈ రకంగా రావు, ఈ పొజిషన్గా పంట రాదు.
Swastik Teja.